సినిమా టైం అయిపోతుంది, ఇంకా రారేంటి?
Hold on, hold on. Hi.
మావయ్య, అమ్మ మావయ్య వచ్చాడే. ఏ మావయ్య, బాగున్నావా?
బ్రహ్మాండంగా ఉన్నాను. ఓ 50 కొట్టించు. నాకు కాదే, ఆటో వాడికి, పాపం బీదాడు.
కులాసా అడిగినందుకు 50 లాసా?
ఇదిగోరా చాలా, ఇంకో 50 కొట్టించమంటావా?
చాలండి, మీలాంటి ధర్మప్రభులు ఊరికొక్కరుంటే చాలండి.
Better luck next time.
రారా తమ్ముడు రా, బాగున్నావా? ప్రయాణం బాగా జరిగిందా?
రాత్రి నీ ఫోన్ రావడంతో ఎయిర్ బస్సు లాంటి బస్సు పట్టుకుని ఫట్ మని వచ్చేసానే.
ఇంతకీ మాదా కావడం అయ్యిందా?
నోర్మయ్, మావైతే ఏంటో పరాచకాలు. వాడేమన్నా పిచ్చోడు అనుకున్నావా, వెర్రోడు అనుకున్నావా, మూగోడు అనుకున్నావా, మూర్చోడు అనుకున్నావా, లేకపోతే రోడ్డు మీద ఎంగిలాకులు ఏరుకునే నీచ నికృష్ట ముష్టి ముదాస్తపు విధవ అనుకున్నావా?
అకే ఏంటో మాటలు? అదంటే మేనగోళ్ళు వెటకారం వాడింది ఓకే, నువ్వేంటే ప్రాక్టికల్ గా కోసి కారం అంటించినట్టు మాట్లాడతావు. సర్లే, ఇంతకీ హీరో గారు ఎక్కడా?
Thank you, thank you.
నీ నెక్స్ట్ బర్త్డే మాత్రం యుఎస్ లో సెలబ్రేట్ చేసుకోవాలరా.
పిచ్చి నా ఏనుగు, అలాగేలా కాదురా, నయాగరా జలపాతాల్లో మందు కొడుతూ ఈత కొడదాంరా.
ఎప్పుడురా?
ఒరే పిచ్చి వెదవా, బంజారా హిల్స్ బంగ్లా పాపను వర్కౌట్ చేస్తున్నాం కదరా. త్వరలో దాని మెళ్ళో తాళి కట్టి వైఫ్ చేసుకుంటా, దాన్నే పాస్పోర్ట్ గా మార్చుకుని అమెరికాకి చెక్కేస్తా.
అవునరా, నువ్వు చదివింది డీసీఏ కదరా?
పీజీడీసీఏ కూడా కొన్నారా?
నమస్తే సార్. మా శంకర్ గారు రాగానే మేము వచ్చేస్తాం సార్. ఆల్రెడీ పాస్పోర్ట్లుగా అప్లై చేసేసాం సార్. Thank you sir.
బాబు తట్టుకోలేకపోతున్నాడు దెబ్బ.
తానా ప్రెసిడెంట్ గంగాధరం గారు అమెరికా ఎప్పుడు వస్తున్నారని అడుగుతున్నారా?
నిన్న అందువేం చెప్పలేకపోయావా? ఎవడు రేడికి సెలుగునిచ్చింది?
ఊరుకోరా, ఏడవకురా.
ఆడెవడరా?
రే మన మధుకర్ గాడ్రా.
ఏమైంది ఆడికి?
గురుగారు.
Hi students. నువ్వు వెళ్ళి లంచ్ టైం హాట్ క్యారియర్ తీసుకుని రా. చికెన్ లెగ్స్ కంపల్సరీ ఉండాలి. భోజనం చేశాక half an hour rest. Evening shift to Birla Mandir. Okay go.
Okay.
లే తప్పుకో.
సార్ రండి.
ఏంట్రా టెంపుల్ దగ్గర రష్ లేదు?
మహానాడుకి వెళ్ళారండి.
ధర్మం చేయండి బాబు, ధర్మం చేయండి.
Thank you. ప్రపంచ సుందరి గారు లేవండి, తెల్లారి చాలాసేపు అయింది.
అబ్బా ఏంటి డిస్టర్బ్ చేసేశారు, భలే కళ.
రేపు కందుగాలే, కాలేజీకి టైం అయింది, లే.
నన్ను ఆశీర్వదించక్క. నీ అంతటి దాన్ని నేను ఎప్పుడవుతానో.
అలాగే చెల్లి, ముందు స్నానం చేయమ్మా.
వస్తున్నాను.
రోజు కాలేజ్కి Good morning madam.
ఏం చేస్తున్నారు ఇక్కడ? వెళ్ళండి వెళ్ళండి.
Good morning madam.
Morning.
Hi రాత్రి సినిమా ఎలా ఉంది?
hi. ఏం సినిమానో, 8 సీట్లు మారాల్సి వచ్చింది.
ఏ పక్కన కూర్చున్నవాడు నొక్కుళ్ళు గిచ్చుళ్ళు చేసి బాగా ఇబ్బంది పెట్టేశాడా?
ఎప్పుడు 8వ సీట్లకు మారాక.
ఏ రేణు ఆగక్కడ. మార్నింగ్ 7 o'clock tuition అయిపోతే 9 గంటల వరకు ఏం చేస్తున్నావే?
రోడ్డు మీద ఓ రోమియో వెంటబడ్డాడు మేడం.
అలాగా? అలాంటప్పుడే చాలా ఫాస్ట్ గా వచ్చేసేయాలి.
నేను ఫాస్ట్ గానే నడిచాను మేడం, కానీ వాడే డెడ్ స్లోగా నడిచాడు.
అంటే
అర్థం చేసుకోరు.
కర్మ కలికాలం.
రోజు ఆ టయోటా అంకుల్ టాటా చెప్తున్నాడే.
నీకెంతసేపు పెద్ద పెద్ద ఆశలు కలలు, నువ్వు మారవు.
Good morning madam.
శుభం. క్రాంతి, నా ఎదురు చాలా మంచిది. కంప్యూటర్ ఎగ్జామ్ బాగా రాస్తారులే. వెళ్ళండి వెళ్ళండి.
మేడం, మీరేమనుకోరంటే ఓ చిన్న మాట మీరెదురైనప్పుడే కదా కల్పనకి కార్ యాక్సిడెంట్ లో కాలిపోయింది.
చెప్పు.
కానీ అదే కారులో ట్రావెల్ చేసిన నాకు చిన్న గోరు కూడా ఊడలేదు. అంచేత ఎవరైనా ఎదురు రావడానికి, వెళ్ళిన పని జరగడానికి జరగకపోవడానికి ఏ సంబంధం లేదు. అవునా?
కరెక్టే.
సో మీరు రిలాక్స్ అవ్వండి.
వాడని దెబ్బకి డంగైపోయిందే. ఏ ఈవినింగ్ పంజగుట్ట పబ్లో రెయిన్ డాన్స్ ఉంది, వెళ్దామా?
నువ్వు వెళ్ళి తడవే.
సర్లే. పోనీ స్కైలైన్ లో 9 ½ నైట్ సినిమాకి వెళ్దామా?
మేం కాలేజ్కి వెళ్తాం, నువ్వు వెళ్ళు.
Accent. What a beautiful car, what a costly car. ఎప్పటికైనా దీన్నే కొంటాను.
సరే, వంకాయలు తిరిగిపోతే నువ్వు ఇక్కడే ఉండిపో. ఈవినింగ్ వచ్చేటప్పుడు పికప్ చేసుకుంటాం.
ఏ ఆగండి, నేను కూడా వస్తాను. అయ్యో.
నమస్కారం డాక్టర్ గారు, బాగున్నారా?
రండి కూర్చోండి. ఏంటో వీక్లీ వన్స్ వస్తారు, ఎంతమంది పోయారో ఎంతమంది పోయేటట్టున్నారో డీటెయిల్డ్ గా రాసుకెళ్తారు.
ఏదో మీ హస్తవాస అలాంటిది. మీరు చెయ్యి పట్టుకుంటే చాలు నాడి టక్కన అయిపోద్దని టౌన్ అంతా పెద్ద టాకు.
ఏదో మీ అభిమానం.
డాక్టర్ గారు, నాకు బతకాలని లేదు, చచ్చిపోతాను.
Very good.
అలాగా? అయితే కూర్చోండి, మంచి విషయం రాసిస్తా.
చెప్పండి, ఎప్పుడు పోతారు, మీ అడ్రస్ ఏంటి?
ఎందుకండి?
ఎందుకేంటండి, మీరు పోయిన మూడో రోజున చిన్నదినం, 11వ రోజున పెద్ద దినం, నెల గడిస్తే మాసికం, సంవత్సరం గడిస్తే సావత్రికం. 4 days whole family full meals. చెప్పండి అడ్రస్.
లోపలికి వెళ్ళి కూర్చో, వెళ్ళు.
నేను వచ్చి అడ్రస్ తీసుకుంటాను, వెళ్ళు. నెక్స్ట్.
డాక్టర్ గారండి, రేతి నుంచి చలిజ్వరం చంపేస్తుందండి. ఇయ్యాలో రేపు అన్నట్టుకుందండి ప్యాను.
వెరీ గుడ్, ఇదొక కేసు
మీకోసమే. ఒరే ఇగో ఈ రెండు టాబ్లెట్లు వేసుకో.
ఎప్పుడెప్పుడు వేసుకోమంటారండి?
అది కూడా డాక్టర్ గారు చెప్పాలేంటాయా? రాత్రికి ఒకటి వేసుకుని పడుకో, ఒకవేళ పొద్దున్నే లేస్తే రెండోది వేసుకో. వీడి అడ్రస్ మీ దగ్గర ఉంది కదా. నెక్స్ట్.
రావయ్యా రా.
డాక్టర్ గారు, 12 ఏళ్లలో 10 మంది పిల్లలు పుట్టేశారండి. ఇక పుట్టకుండా ఉండాలంటే ఏడ్స్ చేయమంటారండి?
ఇంకేడు చేయకు.
ఏటి చేసినా పుడతారు.
అయితే ఇక ఎయిడ్స్ చేయను.
Waste candidate, అవును కానీ డాక్టర్ గారు నాకు డౌట్ అండి.
పరమ వేస్ట్. ఏంటి?
శ్మశానం పక్కనే హాస్పిటల్ కట్టారండి మీరు?
అక్కడే పొరపడతారు. మన హాస్పిటల్ పెట్టాకే శ్మశానం వచ్చింది.
అంటే గంటకొకడా?
కాదు, ఈ మధ్య స్పీడ్ పెరిగింది. హాఫ్ అన్ అవర్ ఒకడో. అదిగో వీడెవడో పావు గంటకే పోయాడు.
పోయాడా? అయితే వాడి దగ్గర అడ్రస్ కలెక్ట్ చేసుకుంటా.
వెళ్ళిపో.
ఎంత మంచి డాక్టర్ గారు మీరు.
ఫ్రీ ఫుడ్ కొట్టాయి. ఎల్లో నెక్స్ట్.
You mister, speed thrills but kills.
మాకు తెలుసు.
You
పుట్టుగుడ్డని బాబు, గుడ్డితే గుడ్డని 100 రూపాయలు ఇసుకో బాబు. పుట్టుగుడ్డని బాబాయ్, ధర్మం చేయండి.
పాపం గుడ్డోడు అంట, దానం చేద్దాంలే. ఎవడో ధర్మాత్ముడు సల్లే దానం చేసాడే, మనం ఇది కాదులే, ఇచ్చేద్దాం.
ఎక్స్క్యూజ్ మీ, రూపాయి not acceptable, minimum 10 rupees.
అదేంటయ్యా పుట్టు గుడ్డోడు అన్నావు కదా, ఎలా కనపడింది?
అవును బాబు, పుట్టినప్పుడు గుడ్డోనే, ఆ తర్వాత ఆపరేషన్ చేయించుకున్నానుగా.
ఈ ఫేస్ ఎక్కడో చూసినట్టుంది.
చూశావు?
బాధపడికే, ఊరుకో.
ఏమైంది?
మార్నింగ్ షోలో ఎవరో పర్స్ కొట్టేశారట.
అయ్యో, జాగ్రత్తగా పెట్టుకోవాలి కదా.
జాగ్రత్తగా లోపల పెట్టుకున్నాను. ఇంటర్వెల్లో ఎవడో వచ్చి పక్క సీట్లో కూర్చున్నాడు.
అయితే చేయి పెట్టడం కూడా చూడలేదా?
చూశాను, కానీ చెయ్యి పర్సు కోసం పెట్టాడో నాకేం తెలుసు.
ఏ క్రాంతి.
హాయ్. ఏంటి కాలేజ్కి 2 రోజుల నుంచి డుమ్మా? జావా కోబాల్ కోర్స్ మొత్తం కంప్లీట్ అయిపోయింది తెలుసా?
ఓన్లే, నీ నోట్స్ మొత్తం జిరాక్స్ కొట్టేస్తాను అంతేగా.
అదా నీ ధైర్యం. అసలు ఎక్కడికి వెళ్ళావు?
నువ్వు అడిగావుగా, దీనికోసం సిటీలో ఉన్న లైబ్రరీలన్నీ తిరిగా, చివరకు సిటీ లైబ్రరీలో పట్టుకున్నా.
Bill Gates book. Thank you, thank you so much.
రాశిలక నువ్వే కావాలి, నా రాశిలక నువ్వే కావాలి, ఎలాగైనా లైన్లో పెడతాను, నిన్నెలాగైనా లైన్లో పెడతాను. అనగనగా ఓ క్రాంతి ఉంది, క్రాంతి అంటే నాకు మనసు ఉంది.
బావా నువ్వు ఎక్కడున్నావా?
ఓరే నా పిచ్చి పిప్పళ్ళ బస్తా, చూడరా నా రాచిలకం చూడరా.
ఆహా,
క్రాంతి ఆడపిల్ల కాదురా, అగ్గిపుల్ల. Very sharp. Morning show matinee, first show second show, all show same dreams. మేమిద్దరం కాలిఫోర్నియా కాలేజీలో చదువుతున్నట్టు.
మేము కూడానా?